ఫైట్ యువర్ బ్యాటల్స్ మన జీవితంలో రకరకాల యుద్ధాలు ఛాలెంజెస్ మనం ఎదుర్కొంటూ ఉంటాం యూనో స్టెల్ తన జీవితంలో వచ్చే బ్యాటల్స్ని కానీ ఛాలెంజెస్ ఛాలెంజెస్ని కానీ ఆమె ఎలాగో ఎదుర్కొంటుందో తన మాటల్లో విందాం సో రైట్ ఆఫ్టర్ వి గాట్ మ్యారీడ్ ఐ థింక్ ఇట్ వాజ్ మంత్ ఆఫ్టర్ వి గా మ్యారీడ్ బిఫోర్ దాట్ వీ రిలీజ్ ద సాంగ్ పాటన్ చేసాం ఎప్పుడు కూడా నిరీణ ఉంది మీ యొక్క ఆశలు తీరకుండా దేవుడు ఆపుడు అని చెప్పి పాట చేశాము సో we had a lot of people who related to, to that song and they were blessed by that song we heard a lot of testimonies from it um, but then after a month um, um, me and daniel we were uh, just driving in the car and we were talking about um, so many things that we have to deal with here now uh, that we are a married couple we have a lot of responsibilities and we were talking about all the things that we have to take care of so we were talking about many things that were worrying us many things that was Many things that were a burden in our hearts. And that, uh, and that moment, um, uh, Danny said, uh, Okay, let us stop talking about our problems. Let us put on our song, our own song that we released. That will give us confidence, that will give us some encouragement. And he turned it on uh, in the car. అప్పుడు మేము మాట్లాడుతున్న సమయంలో డానియల్ గారు అన్నారు మనం రాసిన మనం చేసిన పాటని మనం వెందాం ఈ యొక్క ఈ యొక్క సమస్యల మధ్యలో ఆ పాట మనల్ని బలపరుస్తుంది అని చెప్పారు అక్కడ ఒక మొదటి ఆ యొక్క మాట ఏంటంటే నిశ్చయముగా నీ యొక్క నిరీక్షణ ఉన్నది నీ యొక్క ఆశలన్నీ కూడా కోలిపోవని చెప్పి ఆ పాట అనమాట And uh, God will keep you as a blessing. He will bless you to be a blessing. Um, so, right after we heard that in the car, we saw a small truck um, overtaking us right in the front of the car. And in the back, it, it was written, ఆ ట్రక్ వెనక ఈ మాటలు రాయబడి ఉన్నాయి Surely there is an ఖచ్చితంగా ముగింపు ఉంది యో హోప్ ఐఎమ్ టెలింగ్ యూ టు సే దట్ ఇన్ తెలుగు ఇట్ సేస్ నిశ్చయ మూగనే ముగింపు ఉంది యా Surely there is an end. In Tamil <laughs> <laughs> it was written. Namakam mammai podu. నిశ్చయముగా ముగింపు ఉందని తమిళ్ రాశారు అక్కడ ఇస్ ఇట్ రైట్ మై ప్రొనౌన్ బట్ పాయింట్ సో దాట్ వాస్ రిటన్ ఇన్ దాక్ విత్ రెఫరెన్స్ అది రాసి వచ్చిన సో వీ వడ్

కొన్నిసార్లు దేవుడు చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు అనిపిస్తుంటే కొన్ని సార్లు దేవుడు నాకు ఒక బాధ్యతనిచ్చాడు అది నెరవేర్చడానికి అవట్లేదు అనిపిస్తా ఉండొచ్చు బట్ హీ విల్ సెండ్ యూ అ సైన్

మీకు జవాబునిస్తాడో యుల్ నో ఫస్ ద్రమ్ హిమ్

అండ్ హీ ఆల్వేస్ షోస్ అస్ దట్ హీ క్యాస్ ఫర్ అస్ దాని ద్వారా ఎప్పుడు కూడా దేవుడు మా పట్ల అక్కర కలిగి ఉన్నాడని తెలుసుకుంటాం ఆమేన్ ఆమేన్ సో బ్లెస్డ్ చాలా చాలా హార్ట్ టచింగ్ అనిపిస్తుంది ఎందుకంటే నిజానికి దేవుడు మనందర్ని అలాగే ప్రేమిస్తున్నాడు కదా మనందరితో అలాగే మాట్లాడాలనుకుంటున్నాడు మరి వాళ్ళ సమస్యను మాట్లాడుకోవడం మానేసి దేవుని దేవుని పైన దేవుని వైపుకు చూడటం ఆమేన్ ఆమేన్ మనం మన సమస్యను చూస్తూ ఉండటం కాదు మన సమస్యను ఉండి జయం ఇవ్వగలిగిన వారిని చూడాలి ఆమేన్ not looking at the problem but giving looking at jesus who gives victory over the problems మరి వారిద్దరూ ఎప్పుడైతే యేసయ్యను చూడాలని ఆయన ఇచ్చే పరిస్కరణ చూడాలని ఆయన చేయాలి అనుకున్నది ఆయన ఆయన యొక్క చర్వని చూసుకోవాలనుకున్నారో గాడ్స్ ఇంటర్వెన్షన్ కోసం చూశారో మరి దేవుడు వాళ్ళకి జవాబునిచ్చాడు మరి స్టెల్లాకు ఎలాగైతే దేవుడు మరి అద్భుతంగా జవాబునిచ్చారో వారిద్దరిని ఆదుకున్నారో దేవుడు మన ఎడల కూడా అలాగే చేస్తాడు ఆ మెయిన్ యూ నో ఇన్ ప్రాబ్లమ్స్ ఇట్స్ హెస్ ఇస్ సేఫ్టీ అమాంగ్ కౌన్సిల్